సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, ఈరోజు కథ కవిత్వము కాకుండా మ్యూజింగ్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయటం మర్చిపోవద్దు. ఎదురు చూస్తూ ఉంటాను. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఛానల్లో నేను ఆడియో బుక్గా వినిపించబోయే విషయం చాలా ప్రాముఖ్యత కలిగినది. తప్పకుండా పూర్తిగా వినండి అని మనవి చేస్తున్నాను. సరే, ఇక ఆడియో బుక్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో అంత పెద్ద ఇల్లు ఉండటం గొప్ప, లేక చిన్న ఇల్లు ఉండటం చులకనా? ఈ మధ్య అమెరికా గొప్పలు చూపించుకోవటం ఎక్కువైపోయింది. అమెరికా గొప్పదే, కానీ అదేమీ భూతల స్వర్గం కాదు, కుబేరుని ధనాగారము కూడా కాదు. ముందుగా మన దేశం వాళ్ళు ఆ దేశాన్ని గురించి గొప్పగా ఊహించుకోవటం, పోల్చుకోవటం మానేయాలి. మన జన్మభూమి ఎంత అందమైన దేశము అని పాట పాడుకోపోయినా ఎవరి మాతృదేశాన్ని, ఎవరి మాతృభాషను వారు ప్రేమించుకోవాలి, గౌరవించుకోవాలి కదా. ఈ మధ్య కొంతమంది తెలుగువారు అక్కడికి టూరిస్టులుగాను లేదా పిల్లల దగ్గరకు వెళ్ళి ఉబ్బిడుబ్బిడిగా వీడియోలు తీసి ఇక్కడ యూట్యూబ్లో పెడుతున్నారు. సంతోషమే, కానీ అక్కడ హెచ్ వన్ బి వీసాపై ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళందరి జీవితాలు అంత గొప్పగా ఏమీ ఉండవు. మన దేశంలో కాస్త అటు ఇటుగా లక్ష రూపాయల జీతం తెచ్చుకునే వాళ్ళ జీవితం లాగానే ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తే తప్ప ఇప్పటి మార్కెట్ను బట్టి సింగిల్ హోమ్ కొనలేరు. అసలు సొంత ఇల్లు లేకుండా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అరవై శాతం మంది ఉంటారన్న సంగతి మనకు తెలియదు. ఇతర దేశాల నుండి పొట్ట చేత పట్టుకుని వలస పక్షుల్లా వెళ్ళిన వారు రెండు సూట్ కేసులు చేత పట్టుకుని ఎన్నెన్నో కలలతో వెళతారు. వాళ్ళ వెనకాల లక్షల కొద్దీ ఎడ్యుకేషన్ లోన్ ఉంటుంది. ఏదో కొంతమంది సంపన్న కుటుంబాల పిల్లలు స్టేటస్ కోసము లేదా సరదాగాను వెళ్తుంటారు. ఒక్క అమెరికానే కాదు, ఏ ఇతర దేశం వెళ్ళిన వాళ్ళైనా అక్కడ ఉద్యోగ అవకాశాలను బట్టి, తమకు లభించే జీతం రాళ్లను బట్టి, అనేక కారణాలను బట్టి అక్కడే స్థిరపడటానికి నిర్ణయించుకుంటారు.
మన దేశంతో పోల్చుకుంటే అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్, జర్మనీ మొదలైన దేశాల్లో పరిశుభ్రతకు పెద్దపీట వేస్తారు. అక్కడ పరిసరాల వాతావరణం చాలా బాగుంటుంది. వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేస్తాయి. విద్య, వైద్యం కూడా ఉచితంగా బాగుంటుంది. అందుకే మన వాళ్ళు అత్యవసర ఆదాయంతోనైనా అక్కడే స్థిరపడాలనుకుంటారు. ఇకపోతే ముందుగా చెప్పుకున్నట్టు అమెరికాలో అందరికీ పెద్ద పెద్ద ఇళ్ళు ఉండవు. ఎకరంలోనో అరెకరంలోనో నలభై సెంట్లు ముప్పై సెంట్లలో ఇల్లు ఉండదు. అలా ఉండాలి అంటే వారు ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం వెళ్ళిన వారైనా అయి ఉండాలి. ఇప్పటి వాళ్లకు అంత పెద్ద ఇళ్ళు ఉన్నాయంటే వాళ్ళు తాము ఉండే సిటీకి చాలా దూరంగా వెళ్ళి ఉంటారు. ఇప్పటి అప్పటి పరిస్థితుల్లోనైనా నగరం మధ్య అంత పెద్ద ఇల్లు, పెద్ద ఖాళీ స్థలం రావటం శక్తికి మించిన పని. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తూ కనీసం ఒకరి పూర్తి జీతాన్ని ఈఎంఐగా చెల్లించాలి. వాళ్ళ జీవితాన్ని పదిహేను నుండి ముప్పై ఏళ్ల పాటు బ్యాంకుకు తాకట్టు పెట్టాలి. పైగా ఆ ఇల్లు కమ్యూనిటీలో ఉన్నట్లయితే ఇంకా నెలవారీ చెల్లింపులు ఎక్కువగానే ఉంటాయి. మానవుడికి ఇల్లు మూడు ప్రాథమిక హక్కుల తర్వాత ఉండే ప్రాథమిక అవసరం కాబట్టి సిటీలో ఉండాలంటే అద్దె కూడా ఎక్కువే చెల్లించాలి. కాబట్టి అక్కడ వారు ముందుగా ఇంటివైపు దృష్టి పెట్టాలి, పెడతారు కూడా. ఆ క్రమంలో సిటీకి దూరంగానైనా వాళ్ళ కలలకు అనుగుణంగా, ఆర్థిక స్తోమతకి అనుగుణంగా ఇల్లు కొనుక్కుంటారు. ఆ ఇల్లు ఉద్యోగం చేసే చోటుకు గంట, గంటన్నర లేదా రెండు గంటల ప్రయాణ దూరంలో ఉంటుంది. పొద్దున్నే లేచి రాత్రి వండి ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిని లంచ్ బాక్స్లో సర్దుకుని ఓ అరగంట పాటు అయినా డౌన్ టౌన్ ట్రాఫిక్లో పడి వెళ్ళి మళ్ళీ అదే మాదిరి తిరుగు ప్రయాణం చేస్తూ ఇంటికి చేరుకోవాలి. ఇవన్నీ తల్లిదండ్రులు చెప్పుకునే గొప్పలు, వినేవాళ్ల కంటికి కనపడని సత్యాలు. కమ్యూనిటీలో ఇల్లు కాకుండా బయట స్థలం కొనుక్కుని ఇల్లు కట్టించుకునేవారు ఉంటారు. అసలు ఇంటికి ఫెన్సింగ్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఫెన్సింగ్ వేయించుకోవటం కూడా చాలా ఖర్చుతో కూడిన పని. మా అబ్బాయి ఇల్లు ఇలా పెద్దగా ఉంది, మా అమ్మాయి ఇల్లు ఇలా ఉంది అని గొప్పగా చెప్పుకుంటూ చూపించుకుంటూ ఉండేవారు. ఆ ఇల్లు కొనటం వెనుక ఉన్న కష్టాలు మాత్రం చెప్పరు. ఏం మన దేశంలో మాత్రం సిటీలకు దూరంగా ఒక ఎకరం పొలం కొని ఓ రెండు అంతస్తులు ఇల్లు కట్టుకుని అక్కడి ప్రశాంత వాతావరణంలో జీవిస్తూ కోళ్ళు, కుక్కలు, కుందేళ్లు పెంచుకుంటూ కూరగాయలు పండించుకుంటూ ప్రశాంతంగా జీవించకూడదా చెప్పండి?
అక్కడలాగే రెండు గంటల పాటు కారులో ప్రయాణించి వచ్చి కూడా ఉద్యోగం చేసుకోవచ్చు, తిరిగి ఇంటికి పోవచ్చు. మన దేశంలోనూ బ్యాంకులు సొంతింటి కోసం అప్పు కూడా ఇస్తున్నారు. మనకు వచ్చే ఆదాయ వనరులను బట్టే కదా బ్యాంకులు లోన్ ఇచ్చేది. నేను చెప్పేది ఏమిటంటే, వాళ్ళు యూట్యూబ్లో చూపించే వాటిని చూసి మనం కూడా అలా ఉండాలి అని మన దేశపు యువత భ్రమపడద్దు. అందులో ఇప్పుడు అమెరికా వెళ్ళటం మంచి నిర్ణయం కాదు. తీసుకున్న ఇంటికి లోను ఎలా కట్టాలో, ముందు ముందు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి రావచ్చు. హెచ్ వన్ బిపై జాబ్ చేసే వాళ్లకు కూడా ఎప్పుడైనా ఉద్యోగం పోవచ్చు, రావచ్చు. ఇల్లు ఈఎంఐ, కారు ఈఎంఐ, ఫ్యామిలీ మొత్తానికి హెల్త్ ఇన్సూరెన్సు, ఇవన్నీ పోతే వాళ్ళ జీతాల్లో మిగిలేది చాలా స్వల్పం. రెండేళ్ల నుండి గ్రాసరీ రేట్లు కూడా విపరీతంగా పెరిగాయి అంట. దూరపు కొండలు నునుపు అంటారు కదా, ఆ బాపతు ఇప్పటి అమెరికా, లండన్ బతుకులు. అమెరికాలో పెద్ద ఇల్లు, ఎస్యూవి కారు, టెస్లా కారు గురించి కలలు కంటూ అతిగా ఆలోచించకండి. ఉద్యోగ భద్రత లేని దేశాలకు, నిరుద్యోగం ఎక్కువగా ఉన్న దేశాలకు, ఆర్థిక వ్యవస్థ బలంగా లేని దేశాలకు వెళ్ళే ప్రయత్నం ఎందుకు? ఇక్కడే ఉద్యోగ ప్రయత్నాలు చేయమని ఏడేళ్ల క్రితమే కొంతమందికి సూచిస్తే పైకి ఏమీ అనకపోయినా చాటుగా తిట్టిపోశారు. తర్వాత వాళ్ళ అనుభవంలోకి వస్తే కానీ విషయం బోధపడలేదు. కలలు కనటం తప్పు కాదు, ప్రయత్నం చేయటము తప్పు కాదు. ఏటికి ఎదురీది కొంతమంది మాత్రమే ఒడ్డు చేరగలరు. మరి మిగతా వారు నిండా అప్పుల్లో మునిగిపోతారు. ఈ దేశంలో ఉన్న తల్లిదండ్రులు కూడా పరాయి దేశంలో ఉన్న తోటివారి పిల్లల్ని చూసి, బంధువుల పిల్లల్ని చూసి ఒత్తిడి పెట్టి తమ పిల్లల్ని పంపించిన వాళ్ళు ఉన్నారు. అక్కడే ఆ దేశంలో ఆ పిల్లలు నిలదొక్కుకోవటానికి ఎన్నో నియమ నిబంధనల మధ్య, వ్యతిరేక పరిస్థితుల మధ్య ఒంటరి యుద్ధం చేస్తూ నెట్టుకు వచ్చారు. పాపం ఎన్ని కష్టాలు అనుభవించారు, అవి కూడా చెప్పాలి కదా. మనకి ఉన్నవి గొప్పగా ప్రదర్శించాలి అనే ఉత్సాహంతో మిగతా కష్టనష్టాల గురించి ఎంత మాత్రం చెప్పరు కొందరు. ఇక్కడ ఆర్థికంగా బాగా ఉన్నవారు పిల్లలకు తమ ఆస్తులను అమ్మి బదిలీ చేస్తారు. అక్కడ వ్యాపారాలు చేసేవారు కూడా ఉన్నారు. వారికి సాధ్యమైంది కాబట్టి అందరికీ అలా సాధ్యం కాదు. అమెరికాలో టౌన్ హోమ్లలో అద్దెకు ఉండేవారు కోకొల్లలు, అవి కూడా చూపించాలి. విజ్ఞత లేకుండా మనకున్న వాటిని Exhibition పెట్టకూడదు. ఇతరులకు ఈర్ష్య కలిగించకూడదు. అర్థం పర్థం లేని గొప్పలు ప్రదర్శించకూడదు. ఇవన్నీ తల్లిదండ్రులకి ఎవరు చెప్పాలి?
ఇక అక్కడ ఉండేవాళ్ళు మన దేశానికి వచ్చి భారీ ఎత్తున ఫంక్షన్లు చేసి, నగలు కొనుగోలు చేసి, డిజైనర్ దుస్తులు ధరించి ఆర్భాటం ప్రదర్శించే వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. మనం చూస్తున్న నాణ్యానికి రెండో వైపు కూడా ఉంది. వాళ్ళు ప్రదర్శించిన ఆడంబరాలు వెనుక వేల డాలర్ల క్రెడిట్ కార్డు ఉంటుంది అని మనకు తెలియదు కదా. ముఖ్యంగా మధ్యతరగతి వారు విదేశాల్లో ఉన్న మన బంధువులతోనూ స్నేహితులతోనూ పోల్చుకోవద్దు. వాళ్ళ అమ్మా నాన్నలు చెప్పే డంబాసారాలు కూడా తలకెక్కించుకోవద్దు. అసలు వారితో పోల్చుకుని ఒత్తిడికి గురి కావద్దు. మన దేశంలో మనకు చాలా స్వాతంత్ర్యం ఉంది. మనకి ఉండటానికి ఇల్లు లేకపోతే కనీసం ఆ నీడ నివ్వకపోవచ్చు ప్రభుత్వం. కానీ మనం నిలబడి ఉన్న ఈ నేల మనం హాయిగా ఉండగలిగే స్వేచ్ఛ ఇచ్చింది. చిన్నపాటి ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలో అనాలోచితంగా ప్రవర్తించినా కూడా కఠినంగా వ్యవహరించదు మన దేశం. మెడపట్టి బయటకు గెంటేయటం లేదు మన దేశం. ఇతర దేశాల జీవనశైలి ప్రమాణాలు మనకు లేకపోవచ్చు, ఆకర్షణీయమైన జీతం కూడా లేకపోవచ్చు, కానీ పూర్తి స్వేచ్ఛ ఉంది. మనకు అభద్రత లేదు. ఇతర దేశాల్లో ఉన్నప్పుడు వారి నియమ నిబంధనలకు తలవొగ్గి ఎలా ఉంటామో ఇక్కడ కూడా అలా ఉండగలిగితే అది తప్పు కాదు, చేతకానితనం కూడా కాదు. My dear friends, ఆలోచించండి. NRIల అమ్మా నాన్నలు అమెరికాలో ఉన్న మీ అబ్బాయి అమ్మాయిల ఇళ్ళు, కార్లు గొప్పతనం యూట్యూబ్లో ప్రదర్శించకండి. మీకు వ్యూస్ రావాలంటే అమెరికా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారి జీవనాన్ని, వారి వృత్తులను, పంటలను, వారి సంస్కృతిని, విహార ప్రదేశాలను, గొప్ప గొప్ప వ్యక్తులను, అమెరికా చరిత్రను, పురాతన సంస్కృతిని పరిచయం చేయండి. అమెరికన్ సంస్కృతిని నేను చాలా గౌరవిస్తాను, ప్రేమిస్తాను. అలా అని మన దేశాన్ని నేను తోలనాడను. ఇదంతా నేను అక్కసుతో లేదా ఈర్ష్యతో మాత్రమే మాట్లాడుతున్నాను అని అనుకోవద్దు. మా అబ్బాయి పదిహేను సంవత్సరాల నుండి అమెరికాలోనే ఉన్నాడు. పన్నెండు సంవత్సరాల నుండి గ్రీన్ కార్డు ప్రాసెస్లోనే ఉంది. మాకు అక్కడ ఇల్లు, వాకిలి, కార్లు అన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడల్లా పిల్లలతో గడుపుతున్నందుకు నేను చాలా ఆనందంగా ఉంటాను. రెండేళ్లకు ఒకసారి అక్కడికి అతిథిగా వెళ్ళి వస్తూ ఉంటాను. ఆ దేశపు నియమ నిబంధనలకు లోబడి ఉంటాను. తిరిగి వస్తాను. అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉంటున్న వారిని నిశితంగా పరిశీలిస్తాను. రెండు కథలు కూడా రాశాను. ఏనుగు అంబారి, చెరగని గీత అనే కథలు అవి. వీలైతే ఈ ఛానల్లో కూడా ఆ కథలు ఉన్నాయి. ఆసక్తి ఉంటే ఆ కథలను కూడా వినండి. ఒక్కటి మాత్రం చెప్తాను, ఈ కంటెంట్తో ఎవరిని కించపరచడం నా ఉద్దేశం కాదు. విషయాన్ని సున్నితంగా చెప్పడానికి ప్రయత్నించాను. మాది ఇలా, నేను అలా అని ప్రదర్శించటం ఏదైతే ఉందో అది అహం అవుతుంది, ఆడంబరం అవుతుంది. అవి లేని వారికి ఈర్ష్య కలిగించి మన మనుగడకు ముప్పు కలిగిస్తుంది. నా లైఫ్ స్టైల్ ఇలా ఉంటుంది అని ప్రదర్శించటం, నా సంపద ఇదిగో అని ప్రదర్శించటం వెనుక అహం ఉంటుంది. అది వేరొకరికి కంటగింపు అవుతుంది. నరుడి కంటికి నాపరాయి బద్దలవుతుంది అంటారు కదా. దిష్టి కూడా తగులుతుంది మన పిల్లలకు. మన భారతీయులు నివసించే ప్రాంతాల్లో బంగారం కోసం దొంగతనాలు జరుగుతున్నాయి ఎప్పటి నుండో. మన వాళ్ళనే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఒక్కటి మాత్రం నిజం, మన పిల్లలు అక్కడ కష్టపడకుండా, ట్యాక్స్ చెల్లించకుండా ఎగవేతలు వేసి ఆర్థికంగా అభివృద్ధి చెందటం లేదు. నిజం చెప్పాలంటే అక్కడ మన అభివృద్ధి పేకమేడల లాంటిది. అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. అమెరికాలో ఇప్పుడు అదే జరుగుతుంది. అర్థమైన వారికి అర్థమైనంత. ఉన్నవాడిని చూసి లేనివాడు న్యూన్యతాభావానికి గురవుతూ ఉంటారు. అది మానవ స్వభావం. పాలకులు మారినప్పుడల్లా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టు పాలసీలు కూడా మారుతూ ఉంటాయి. మన వారి జీవితాల్లో కూడా పెను మార్పులు వస్తాయి. కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా. వాటన్నింటినీ తట్టుకోవాలి. అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్, జర్మనీ గొప్పలు చెప్పుకోవటం మానేద్దాం. థౌజండ్ కే నుండి టూ థౌజండ్ కేల మధ్య కొన్న ఇళ్ళు సేల్కు పెట్టి ఉన్నాయట. జాబ్ లేకపోతే వచ్చే ఇక్కట్లు మామూలుగా ఉండవు. మరి మన దేశం ఇంకో ఇరవై ముప్పై ఏళ్లలో వృద్ధ ప్రజలు ఉన్న పెద్ద దేశంగా అవుతుంది అంట. యువతంతా వలసలు పోయి అక్కడెక్కడో ఇబ్బంది పడకుండా ఇక్కడే ఉంటే చాలా మంచిది కదా. మన దేశం అనేక రంగాల్లో నిపుణుల కొరతతో కొట్టుమిట్టాడుతుంది. ఈ విషయంపై దృష్టి పెడితే మరీ మంచిది. ముఖ్యంగా రైతు కరువు రాబోతుంది అట. పంటలు పండించే వాళ్ళు లేకపోతే ఏమైపోతామో ఒకసారి ఊహించి చూడండి. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఆఖరిగా ఒక్క మాట, వలస పక్షులు తమ కష్టాలను లేదా సౌఖ్యాలను ఏమాత్రం ప్రదర్శించుకోవు. వాటికి యూట్యూబ్ ఛానల్ తెలియదు. అమ్మలు నాన్నలు, మీరు మీ గొప్పలు ప్రదర్శించటం మానండి ప్లీజ్. అది మన బిడ్డలకే మంచిది. అక్కడ నివసిస్తున్న మన భారతీయులకు చాలా మంచిది. ఇంగితంతో వివేకంతో యూట్యూబ్లు చేయండి. అందరూ చూస్తారు, మెచ్చుకుంటారు. గొప్ప కోసం మన ప్రైవసీని భగ్నం చేసుకోవద్దు.
ఇదండి నేను చెప్పాలనుకున్న విషయము. చాలామందికి నొప్పించవచ్చు, కానీ నేను మంచే చెప్పానని వారి అంతరంగానికి కూడా అర్థమవుతుంది. ఈ విషయం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇలాంటి విషయాలు చాలా తక్కువగా ఉంటాయి. కథలు, కవిత్వాలు, అనువాద కథలు ఎక్కువగా ఉంటాయి. వాటిని దృష్టిలో ఉంచుకుని నా ఛానల్కు వచ్చి కథలు వినండి. మంచి మంచి ఆలోచనలతో, మానసిక వికాసంతో మన జీవితాలను నందనవనం చేసుకుందాము. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ ఇలాంటి మంచి మంచి విషయాలతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల, విభిన్న అంశాల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.